హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to Ammaruchulu. ఈరోజు pesarapunugulupulusu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎంతో సింపుల్గా టేస్టీగా కొన్ని tips తో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా నైటు ఒక గ్లాసు పెసరపప్పుని నానబెట్టుకొని కడుక్కొని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అర స్పూను రాళ్ల ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలో ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల లోపల పునుగు గుల్లగా వస్తుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని వేడయిన తర్వాత ఇలా చిన్నగా పునుగుల్లా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగతా పిండిని కూడా ఇలానే వేసుకొని అన్నీ ఇలా చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒకటి తీసి చూపిస్తున్నాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంది. ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరో గిన్నె పెట్టుకొని 4-5 స్పూన్ల నూనె వేసుకొని 2 విరిచిన ఎండుమిరపకాయలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయ ముక్కలు, సన్నగా కట్ చేసిన 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత 4-5 చిన్న టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని 2 స్పూన్ల కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని రసం తీసి పోసుకోవాలి. ఒక పావు గిన్నె నీళ్లు కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఈ నీళ్లు తెల్లుతున్న టైంలో మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న పెసర పునుగుల్ని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడుకుతున్న టైంలో ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. సరిపోకపోతే వేసుకొని ఒక స్పూను గరం మసాలా, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే pesarapunugulupulusu ready అయిపోతుంది. అన్నంలోకి ఒక ముద్ద ఎక్కువే తింటారు. ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.